Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. So ఈరోజు ఏంటంటే మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మహాత్మా జ్యోతిబాపూలే సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశం పొందడానికి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందనమాట. అంటే ఈ రోజుల్లో కనుక మీ యొక్క పిల్లలు లేదా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువును కనుక మీరు ఆర్థికంగా గనక మీకు ఇబ్బందిగా ఉండి మీ పిల్లల్ని చదివించలేకపోతే కనుక ఖచ్చితంగా మీరు కనుక ఈ యొక్క స్కూల్స్లో జాయిన్ చేసినట్లయితే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా, పైగా మీ పిల్లలకి ఏంటంటే ప్రభుత్వం అనేది నెల నెల కాస్మోటిక్ ఛార్జెస్ అని, అదేవిధంగా డైట్ ఛార్జెస్ అని ఎంతో కొంత మీ పిల్లలకి ఇస్తూ ఫ్రీ అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తూ, అంటే వాళ్ళకి బుక్స్తో పాటు ఈ యొక్క హాస్టల్ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఈ యొక్క హాస్టల్ ఫెసిలిటీ అన్నీ కూడా కల్పిస్తూ మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏంటంటే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయింది. అసలు ఈ యొక్క సంక్షేమ గురుకుల పాఠశాలలు అంటే ఏంటి, ప్రత్యేకించి ఈ యొక్క మహాత్మా జ్యోతిబాపూలే స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్కూల్స్లో కనుక మీ పిల్లలు లేదా విద్యార్థులు ఎవరైతే ప్రవేశం పొందాలి అనుకుంటున్నారో మీరు ఏ విధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి, అదేవిధంగా అసలు ఏ ఏ ఊర్లో అంటే ఏ ఏ జిల్లాలో ఎటువంటి స్కూల్స్ అనేవి ఇవి ప్రత్యేకించి అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం వన్ బై వన్ వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే కనుక మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఇంక మన డీటెయిల్స్కి వెళ్ళిపోతే మహాత్మా జ్యోతిబాపూలే సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాఠశాలలు ఏంటంటే 2025-26 అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 5వ తరగతిలో ప్రవేశం పొందడానికి మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అంటే ప్రస్తుతం ఏంటంటే 4వ తరగతి చదువుతూ ఉండాలన్నమాట. ఎవరైతే ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్నటువంటి బాలురు లేదా బాలికలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 5వ తరగతిలో ప్రవేశం పొందాలంటే కనుక ఈ యొక్క ఎగ్జామ్ అనేది రాయవలసి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి వయసు ఒకసారి చూసినట్లయితే ఎవరైతే బీసీ అదేవిధంగా ఈబీసీ మరియు ఇతర విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వయసు అనేది 11 సంవత్సరాలు మించి ఉండకూడదు. అంటే బాలురు లేదా బాలికల వయసు అనేది 11 సంవత్సరాల లోపే ఉండాలి. అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక చూసుకున్నట్లయితే కనుక 1/9/2014 మధ్య నుండి 31/8/2016 ఈ మధ్యలోనే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. ఒకసారి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని చూసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోండి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే కనుక ఒక 1 ఇయర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందన్నమాట. అంటే 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కూల్స్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇంక చూసినట్లయితే ఇన్కమ్ అనేది ఎంత ఉండాలంటే ఎవరైతే ఈ యొక్క పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటున్నారో పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనేది సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలకి మించి ఉండకూడదు అనమాట. అంటే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది బిలో 1 lakh మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం కానీ లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్ నుంచి మీరు యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకుంటూ ఉండాలి. దాంతోపాటు గతంలో ఏంటంటే మీరు 2023-24 సంవత్సరంలో 3వ తరగతి, 2024-25 అకాడమిక్ ఇయర్ అంటే ఈ ప్రస్తుతం అకాడమిక్ ఇయర్లో 4వ తరగతి మీరు చదువుతూ ఉండాలన్నమాట. అంటే ఈ విధంగా కంటిన్యూస్గా ఒకే స్కూల్లో 3వ తరగతి అదేవిధంగా 4వ తరగతి ఎవరైతే చదువుకుంటున్నారో నెక్స్ట్ మీరు 5వ తరగతిలో ప్రవేశం పొందాలంటే ఈ యొక్క నోటిఫికేషన్ మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి మనకి గతంలో ఏంటంటే 13 జిల్లాల ప్రకారం ఏ విధంగానైతే ఉన్నాయో అదే విధంగా ప్రస్తుతం ఏంటంటే 13 జిల్లాలకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనకి శ్రీకాకుళం జిల్లాకు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, అదేవిధంగా ప్రత్యేకించి ఇక్కడ గర్ల్స్కి సంబంధించి సపరేట్గా స్కూల్స్, అదేవిధంగా బాయ్స్కి సంబంధించి సపరేట్గా స్కూల్స్ అనేవి మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఎవరు, మీకు ఏ డౌట్ వచ్చినా సరే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని కూడా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లేదంటే కనుక మీకు దగ్గరలో ఉంటే కనుక ఆ స్కూల్కి వెళ్ళి మీరు అక్కడే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేసి ఆన్లైన్ చేయించి అక్కడే మీరు కనుక సబ్మిట్ చేసినట్లయితే ఈ యొక్క ఎగ్జామ్కి మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే ఏ ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, అంటే బాయ్స్కి సంబంధించి ఎంతమంది విద్యార్థులను ఆ యొక్క స్కూల్లో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది, దానికి సంబంధించి కంప్లీట్గా ఈ నోటిఫికేషన్లోనే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మీకు కావాలంటే కనుక ఖచ్చితంగా నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క కామెంట్ సెక్షన్లో మీరు ఆ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళైతే కనుక ఆ జిల్లాకు సంబంధించినటువంటి స్కూల్స్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, దానికి సంబంధించి బాయ్స్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, గర్ల్స్ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, ప్రిన్సిపాల్ గారి నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు చేసి డైరెక్ట్గానే వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. సో ఇంకా మనం చూసినట్లయితే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఈ యొక్క ప్రవేశం పొందడానికి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఎగ్జామ్ అనేది మనకి ఒక 100 మార్కులకి కేటాయించడం జరుగుతుంది. ఓఎంఆర్ టైప్లో అంటే ఏ విధంగానైతే మీరు నవోదయ ఎగ్జామ్ అనేది రాస్తారో అదే విధంగా ఇక్కడ కూడా ఏంటంటే ఒక ఓఎంఆర్ షీట్లోనే 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కేటాయించడం జరుగుతుంది. తెలుగుకు సంబంధించి 15 మార్కులు, ఇంగ్లీష్ సంబంధించి 25 మార్కులు, లెక్కలకు సంబంధించి 30 మార్కులు. అంటే ఈ విధంగా ఏంటంటే టోటల్గా మనకి 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తెలుగు ఏమో 15 మార్కులు, ఇంగ్లీష్ ఏమో 25 మార్కులు, మ్యాథ్స్ ఏమో 30 మార్క్స్, అదేవిధంగా సైన్స్ సోషల్ రెండు కలిపి 30 మార్కులు అనమాట. సో ఈ విధంగా ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 3, 4 తరగతిలో ఉన్నటువంటి సిలబస్ ప్రకారం మాత్రమే మీకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క పోటీ ప్రపంచంలో పిల్లలను చదివించలేకపోతున్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా ఇటువంటి నోటిఫికేషన్స్కి అప్లై చేసుకుంటే ఏంటంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు మీ పిల్లలకి ఎటువంటి రూపాయి ఫీజు అనేది మీరు పే చేయకుండానే వాళ్ళే గవర్నమెంట్ ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్తో పాటు హాస్టల్ ఫెసిలిటీ కూడా కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి నోటిఫికేషన్స్ రిలీజ్ చేసినప్పుడు అందరూ కూడా అప్లై చేసుకోండి. సో రిజర్వేషన్స్ కూడా కేటాయించడం జరిగిందంటే ఓసీఈబీసీ క్యాండిడేట్స్కి ఎంత, అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్కి బీసీఏ ఎంతమందిని తీసుకుంటారు, బీసీబీ కేటగిరీకి సంబంధించి ఎంతమందిని తీసుకుంటారు, దీనికి సంబంధించి మొత్తం కూడా రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే కేవలం ఏంటంటే బీసీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు మాత్రమే కాదు, ఓసీ క్యాండిడేట్స్ అయినా సరే, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్లో మంచి మార్కులు చూపిస్తారో, మెరిట్ అనేది ఎవరైతే సాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఎవరైతే మంచి మార్కులు సాధించారో వాళ్ళ యొక్క లిస్టులు అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దాని ప్రకారం ఏంటంటే మీరు ప్రవేశం అనేది పొందవచ్చు. ఒకవేళ కనుక ఫస్ట్ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే కనుక సెకండ్ లిస్ట్ కూడా మరలా రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఫస్ట్ లిస్ట్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదు ఆ స్కూల్లో, నెక్స్ట్ ఉన్నటువంటి మెరిట్ ఎవరికైతే ఉందో వాళ్ళకి సెకండ్ లిస్ట్, అదేవిధంగా థర్డ్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎవరైతే ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూసినట్లయితే కనుక మనకి ఆన్‌లైన్‌లోకి వెళ్ళి మీరు ఒక 100 రూపీస్ అనేది ఫీజు పే చేయవలసి ఉంటుంది. ఈ యొక్క ఫీజు పే చేసిన తర్వాత అక్కడ మీకు ఒక జర్నల్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు బ్యాంక్‌కి వెళ్ళైనా పే చేయవచ్చు. లేదంటే డైరెక్ట్‌గా మీ యొక్క ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా కూడా మీరు ఫీజు అనేది పే చేయవచ్చు. సో, పే చేసిన తర్వాత నేను సైట్ అనేది ప్రస్తుతానికి ఎనేబుల్ అయింది. ఆ యొక్క సైట్‌కి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్‌లో ఇస్తాను. సో, ఈ విధంగా ఫీజు పే చేసిన తర్వాత మీరు ఆన్‌లైన్‌లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో, ఆన్‌లైన్‌లో అప్లై చేసుకోవడానికి మనకి ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి మార్చి 15వ తారీఖు వరకు మీరు ఆన్‌లైన్‌లోనే అప్లై చేసుకోవచ్చు. అంటే మనకి ఇంకా అప్లై చేసుకోవడానికి కూడా టైం ఉంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క స్కూల్స్‌కి సంబంధించి అప్లై చేసుకోవాలి లేదా జాయిన్ చేయాలనుకుంటున్నారో మీకు దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్‌కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ వాతావరణం ఎలా ఉంది, అక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఎలా ఉంది, అక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసుకొని మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క నోటిఫికేషన్‌కి అప్లై చేసుకోండి. సో, మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు రెడీ చేసుకుని ఈ యొక్క నోటిఫికేషన్‌కి అప్లై చేసుకోండి. సో, అలా కాకుండా ఆన్‌లైన్‌లో కాకుండా మీరు నేరుగా గనక ఒకవేళ అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలకు వెళ్ళి మీ యొక్క అప్లికేషన్ అనేది వాళ్ళకి ఇచ్చినట్లయితే గనక వాళ్ళు యాక్సెప్ట్ అనేది చేయరు. మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాక మాత్రమే ఆ యొక్క స్కూల్‌కి వెళ్ళండి. మీరు జాయిన్ చేయాలనుకుంటే గనక ఖచ్చితంగా ఆన్‌లైన్‌లో మాత్రమే మీరు అప్లై చేసుకోండి. సో, ఆన్‌లైన్‌లో అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ డేట్‌కి ఒక 1 వీక్ ముందు ఏంటంటే హాల్ టికెట్స్ ఆన్‌లైన్‌లో డౌన్‌లోడ్ చేసుకోవడానికి వాళ్ళు ఆప్షన్ అనేది ఇస్తారనమాట. సో, ఈ విధంగా మీరు నచ్చితే గనక ఖచ్చితంగా ఆన్‌లైన్‌లో అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 1 వీక్ ముందు ఏంటంటే హాల్ టికెట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందనమాట. సో, కొన్ని ఈ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో దీన్ని ఫిల్ చేయడానికి కొన్ని సూచనలు కూడా అండి కొన్ని ఇన్‌స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. పాస్‌పోర్ట్ సైజ్ రెడీ చేసుకోండి. దాంతో పాటు పాఠశాల ప్రాధాన్యత క్రమం అంటే మీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ప్రిఫరెన్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ ఏ స్కూల్‌లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, పలానా స్కూల్‌లో జాయిన్ అవ్వాలంటే దానికి ఫస్ట్ ఆప్షన్, తర్వాత వేరే స్కూల్‌లో జాయిన్ అవ్వాలనుకుంటే సెకండ్ ఆప్షన్. సో, ఈ విధంగా ఏంటంటే మీరు ప్రిఫరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్రిఫరెన్స్ కూడా మీరు ఆన్‌లైన్‌లోనే ఫిల్ చేసేటప్పుడు ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. సో, నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్‌లు ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకి మంచి మార్కులు వచ్చినట్లయితే గనుక ఖచ్చితంగా అక్కడ అదే స్కూల్‌లో మీకు సీట్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో, ఈ యొక్క స్కూల్స్ కల్పించే ఫెసిలిటీస్ ఒకసారి చూసినట్లయితే ఉచిత వసతి మరియు గురుకుల విధానంలో చదువుకునేటువంటి అవకాశం అన్నమాట. అంటే ఫ్రీ అకామిడేషన్ ఉంటుందన్నమాట. మీరు ఎటువంటి రూపాయి ఎటువంటి ఫీజు అనేది మీరు పే చేయాల్సిన అవసరం అనేది లేదనమాట. దాంతోపాటు ప్రతి మంత్ ఏంటంటే ఒక 1400 రూపాయలతో కూడినటువంటి పౌష్టిక విలువలతో కూడినటువంటి మెనూ అనమాట. అంటే ఈ రోజుల్లో స్కూల్స్‌లో ఏ విధంగానైతే మనకి ఈ యొక్క గోరుముద్ద స్కీమ్ అనేది అమలవుతుందో, మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ అమలవుతుందో, అదే విధంగా అక్కడ మీకు మీల్స్ అనేవి అన్నీ కూడా ఏంటంటే భోజనం అన్నీ కూడానే గవర్నమెంట్ ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో, దాంతోపాటు యూనిఫామ్ కూడా 3 జతల యూనిఫామ్ కూడా గవర్నమెంట్ ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. దుప్పట్లు, అదేవిధంగా బూట్లు, సాక్సులు, టై మరియు బెల్ట్లు, పుస్తకాలు, నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుందనమాట. సో, దాంతోపాటు కాస్మెటిక్ ఛార్జెస్ నిమిత్తం కూడా బాలురికి 125 రూపాయలు, అంటే 5, 6 తరగతులు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి నెలకి 125 రూపాయలు చొప్పున, 7వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి నెలకి 150 రూపాయలు చొప్పున. అంటే ఈ యొక్క డైట్ చార్జెస్ కూడా మీ యొక్క విద్యార్థులు ఎవరైతే పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ స్కూల్స్‌లో జాయిన్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళందరికీ అకామిడేషన్‌తో పాటు, ఎడ్యుకేషన్‌తో పాటు ఈ యొక్క డైట్ చార్జెస్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుందనమాట. ఇది ఈ యొక్క మహాత్మా జ్యోతిబాపులే స్కూల్‌కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో, మీకు కనుక ఒకవేళ ఆన్‌లైన్‌లో అప్లై చేసుకోవడం కనుక మీకు కుదరకపోతే కనుక మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్‌లో ఇవ్వండి. లేదా నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దాన్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు అందరికీ కూడా నేను ఆన్‌లైన్‌లో మీ అందరి తరపున ఏంటంటే నేను అప్లై చేయడం జరుగుతుందనమాట. సో, దానికి సంబంధించి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్‌లో ఉన్నటువంటి నా యొక్క నెంబర్ ఏదైతే ఉందో వాట్సాప్ నెంబర్, దానికి మీ యొక్క డీటెయిల్స్‌ని సెండ్ చేయండి. మీకు అందరికీ కూడా నేను అప్లై చేయడం జరుగుతుంది. లేదా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.